Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు. మరి భారతదేశంలో అందరం కూడా ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం కదా. ఈ దినము ఎంతో ఉత్సాహంగా పిల్లలందరూ కూడా స్కూళ్ళలోనూ, పెద్దవారు తమ తమ పని స్థలములలోనూ చక్కగా ఇండిపెండెన్స్ డే జరుపుకుంటూ ఉన్నారు. అందరికీ కూడా I wish you a happy Independence Day. ఈ దినము ఒక అద్భుతమైనటువంటి దినంగా మనం భావిస్తాం. ఎందుకంటే మరి భారతదేశంలో మనము బానిసత్వంలో నివసి నివసిస్తుండగా మనమంతా కూడా స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాము. కొంతమంది గొప్ప గొప్ప నాయకులు చేసిన త్యాగ త్యాగపూరితమైన జీవితముల ద్వారా మనమైతే ఈ విధమైనటువంటి స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. మరి ఈ దినము మనకు దేవుడు ఒక గొప్ప అద్భుతమైన అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈ స్వాతంత్రం కూడా దేవుడు ఇస్తున్నటువంటి స్వాతంత్రము మనల్ని ఈ లోకంలో కాదు, మరి ఆత్మీయ లోకంలో అంటే ఆ నిత్య జీవానికి సంబంధించినటువంటి ఆ ఫ్రీడమ్ని దేవుడు మనకు అనుగ్రహించడానికి తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన యొక్క అమూల్యమైన త్యాగము, బలియాగము ద్వారా మనమంతా కూడా స్వతంత్రులమై ఉన్నాము ఈ దినం. మరి ఈ దినం వాక్యం ఏంటంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనము, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఉందురు. ఈ లోకంలో ఎంతమంది ఎన్ని విధాలుగా అనుకుంటూ ఉండవచ్చు, మేము చాలా స్వతంత్రులము, మేము ఏ విధంగా అయినా జీవించవచ్చు, మా ఇష్టం అన్నట్లుగా జీవిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ నిజమైనటువంటి స్వాతంత్రము ఎప్పుడు మనకు కలుగుతుందంటే మనము నిజంగా స్వతంత్రులుగా ఉన్నప్పుడే కదా. ఏంటి అసలు స్వతంత్రం అంటే? అంటే ఇక్కడ ప్రభువు మనకు ఒక అద్భుతమైన మాటను చెప్తూ ఉన్నాడు. ప్రభువు ఏమంటున్నాడంటే సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. మరి సత్యం అంటే ఏంటి? సత్యం అంటే తండ్రి అయినటువంటి దేవుడే మనకు సత్యము, ఆయన వాక్యమే సత్యము. ఆ వాక్యము మనలను స్వతంత్రులనుగా చేస్తుంది. వీళ్ళు అక్కడ వింటున్నటువంటి ఆ యూదా జనాంగం అంతా కూడా అంటున్నారు, మేమెందుకు బానిసలము, మేమంతా స్వతంత్రులం కదా, మేము అబ్రహాం సంతానం కదా అని అంటున్నారు. మేము ఎప్పుడు దాసులం కాదు అని.
కానీ నిజానికి వాళ్ళు దాసులుగా ఉన్నారు కొద్ది కాలం కదా. వాళ్ళు ఫరో చేతులలో దాసులుగా ఉండలేదా? ఫరో రాజ్యంలో వారు చాలా సంవత్సరాలు దాసత్వంలో ఉండి దాసులుగా వారికి చాలా సేవ చేశారు, వెట్టి చాకిరీ చేశారు. నిజానికి ఎంతో కష్టం అనుభవించారు, వాళ్ళ ద్వారా అణచివేతకు గురయ్యారు. అదంతా బానిసత్వం కాదా? కానీ వాళ్ళు దాన్ని ఒప్పుకోవడం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము అబ్రహాం కుమారులం కాబట్టి మేము స్వాతంత్రులము అని చెప్తున్నాడు. కానీ ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు చెప్పేటువంటి ఆ స్వాతంత్రము ఏమిటంటే, పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. మనమంతా కూడా పాపులమే. ఈ లోకంలో ఎవరైనా మరి పాపం లేనివాడు అని చెప్పుకుంటే వాడు వాని తనను తాను మోసం చేసుకుంటున్నాడని ప్రభు చెప్తూ ఉన్నాడు. మనమంతా కూడా జన్మతః పాపులము. ఆ తర్వాత కూడా అనేక మార్లు అనేక విధాలుగా పా పాపాలు చేస్తూ ఉంటాం. చాలామంది అంటారు, పాపం అంటే ఏంటి? నేనేమన్నా దొంగతనం చేశానా? నేనేమన్నా వ్యభిచారం చేస్తున్నానా? నేనేమన్నా మరి ఇంకేమన్నా తప్పులు చేస్తున్నానా? నేను ఎందుకు పాపిని అవుతాను అని చాలామంది అంటారు. కానీ ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆజ్ఞాతిక్రమమే పాపం. మనము అనేక ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉన్నాం కాబట్టి మనము అనేక విధాలుగా పాపం చేస్తూ ఉంటాం. చాలామంది పాపం చేసినప్పటికీ కూడా మేము పాపం చేశామని ఒప్పుకోరు. పైగా పాపము అనే ఆ కాన్సెప్ట్ను కూడా ఒప్పుకోరు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నాము, జీవిస్తున్నాము, మన ఇష్ట ప్రకారంగా జీవిస్తున్నాము, ఎక్కడ పాపం చేస్తున్నాము అంటారు. అంటే వ్యభిచారం పాపం కాదా? మరి ఆ పాపంలో జీవిస్తున్నటువంటి వారు వ్యభిచారం చేయడం అంటే పర్టికులర్గా వ్యభిచారము అని మాత్రమే కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన ఏం చెప్తున్నాడు? వ్యభిచారము పాపము అని మీరు అనుకుంటున్నారు కదా, కానీ అది మాత్రమే కాదు. మనము చూపులతో, ఆలోచనతో, మనము ఆలోచించిన చూపులతో, అలాంటి చూపులతో, మోహపు చూపులతో చూసిన ఏ విధంగా అయినా అది వ్యభిచారమే. నువ్వు నువ్వు శారీరకంగా చేయాల్సిన అవసరం లేదు. మనసులో ఆలోచించినా తప్పుడు ఆలోచనలు చేశావంటే నువ్వు వ్యభిచారం చేసినట్లే. దొంగతనం అదే పనిగా వెళ్ళి నువ్వేదో దొంగతనం చేసినట్టు చేయడం కాదు, కానీ నువ్వు ఆశిస్తావు కదా, నాకు ఇలా ఉంటే బాగుండు, ఇదిగో పలానా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అట్లాంటి కార్ నాకుంటే బాగుంటుంది, అలాంటి ఇల్లు నాకుంటే బాగుంటుంది, అలాంటి ఉద్యోగం నాకు బా ఉంటే బాగుంటుంది, అలాంటి జీవితం నాకుంటే బాగుంటుంది అని ఒకలాంటి ఈర్ష్యతో కూడినటువంటి ఆలోచనలతో ఒక వ్యక్తి వైపు, మంచిగా జీవిస్తున్న వ్యక్తి వైపు మనం చూస్తాం కదా, అది కూడా దొంగతనమే.
ఆశించొద్దు పొరుగుదాంది, పొరుగు వాళ్ళది అన్నప్పుడు ఆ పొరుగు వాళ్ళ విషయాలను గురించి ఆలోచించి ఆశించిన అది కూడా పాపం కిందకే వస్తుంది. ఇలాంటివి ఎన్నో ప్రభువు చెప్పారు. మరి అయితే మనం అలాంటివన్నీ ఏమీ లేకుండా ఉండగలుగుతున్నామా అంటే ఎవరూ ఉండలేరు ఈ లోకంలో. తప్పనిసరిగా ప్రతి ఒక్కరము ఏదో ఒక సమయంలో ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటాము. కాబట్టి మనము అనుదినము అనునిత్యము కూడా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అనునిత్యము మనము మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసుకుంటూ పాపల పాపముల గురించి పశ్చాత్తాపపడుతూ దేవుని క్షమాపణ అడుగుతూ ఉండాలి. అయితే దేవుడు చేసినటువంటి ఒక గొప్ప కార్యం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి మన పాపముల నిమిత్తం ఆయన మన కొరకు బలియాగం అయిపోయాడు. పాత నిబంధన కాలంలో మోషే ధర్మశాస్త్రం ప్రకారం దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రాయశ్చిత్తార్థ బలులు అనేక మనము అర్పించవలసి వచ్చేది. ప్రతిదానికి చాలా చాలా బలులు ఉన్నాయి. దహన బలులు ఉన్నాయి, ప్రాయశ్చిత్త బలులు, మరి సమాధానార్థ బలులు, ఇలా రకరకాల బలులు ఉన్నాయి. ఆ బలులన్నీ కూడా అర్పించవలసి వచ్చేది. మరి నీవు ఏదైనా ముట్టుకొని తప్పు అంటే ముట్టుకొని అపవిత్రుడమైనట్లయితే పవిత్రత పొందుకున్నాక ఒక బలి అర్పించాలి. ఇలా అన్ని రకాల బలులు అర్పించవలసి వచ్చేది. కానీ దేవుడు ఏం చేశాడంటే మన పైన జాలిపడి మనం ఈ విధంగా కష్టపడకూడదని భావించి ఆయన మన కొరకు, మనందరి కొరకు కూడా ఒక్కసారి బలిని అర్పించేశాడు. ఆ బలి ఏదో కాదు, ఆయన తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తము, అది నిష్కళంకమైన రక్తము. ఆ రక్తమును బలిగా చేయడం ద్వారానే ఆయన మనలను స్వతంత్రులనుగా చేశాడు. ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించి ఉన్నారో వారందరూ కూడా స్వతంత్రులమన్నమాట. ఎందుకంటే మనము ఆత్మను బట్టి పుట్టినటువంటి వారము కాబట్టి మనము స్వతంత్రులము. అందుకనే దేవుడు అంటున్నాడు, వాక్యంలో ఏమని చెప్పబడిందంటే క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసెను అని రాయబడి ఉంది. తనను అంగీకరించి స్వతంత్రులను స్వతంత్రులుగా ఉండమని ప్రభు మనకు ఎంతగానో ఒక మంచి పిలుపునిస్తున్నాడు. ఆ మాటే మరి అపొస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడుతురి కాబట్టి మీరు ఆ స్వాతంత్రంను మన ఈ లోకానికి సంబంధించిందిగా శారీరకంగా వాడుకోవద్దు. ఇది ఆత్మకు సంబంధించినటువంటి స్వాతంత్రము. కాబట్టి మనము దానిని కా దానిని కలిగి ఉండాలంటే మనము ప్రేమ కలిగిన వారమై ఉండాలి అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మనకు విమోచనం కలిగించడం కొరకే ఆయన మరణించాడు. ఆయన నిష్కళంకమైనటువంటి జీవితం కలిగినటువంటి వాడు, పాపం లేని జీవితం జీవించాడు.
ఆయన యొక్క రక్తము నిష్కళంకమైనటువంటి రక్తము కనుక ఆయన రక్తము చిందించబడింది. ఆ విధంగా ఆయన మనకు మన కొరకు ఆయన బలి అయ్యాడు. మనకందరికీ అసలు ఈ లోకంలో ఏ మనిషికి కూడా అలాంటి అర్హత లేదు. అందుకే ఆయన ఈ లోకంలో పరిశుద్ధంగా జన్మించాడు. పరిశుద్ధమైన జీవితం జీవించి పరిశుద్ధమైనటువంటి ఆ మరణం పొందుట ద్వారా మన కొరకు ఆయన బలిగా అవడం ద్వారా మనకు ఒక గొప్ప స్వాతంత్రాన్ని, అంటే బానిసత్వం, పాపపు బానిసత్వం నుంచి మనకు ఆ స్వాతంత్రంను ఇచ్చి ఉన్నాడు. మన పాపములన్నిటి నిమిత్తము ఆయన ఒక్కసారి ఒక్క బలిని అర్పించి అప్పటి ఒక్క ఒక్క మారే ఆయన బలి అయ్యాడు. ఆయన ఒక్కసారే అర్పించబడ్డాడు. ఆయన శరీరం ఒక్కసారే అర్పించబడింది. ఆ చిత్తమును బట్టి మనమంతా కూడా పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఈ మాటలన్నీ కూడా మనకు హెబ్రీ పత్రికలో మనం చూడొచ్చు. ఈ ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచు పరచబడు వారిని సదాకాలము సంపూర్ణులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మనమంతా కూడా ఇక ఎప్పుడు కూడా పాప పరిహారార్థ బలి అర్పించవలసిన అవసరం లేదు. అంతేకాదు, మనమంతా కూడా ఎప్పుడైతే ఆయనను, ఆయన చేసిన బలియాగాన్ని నమ్మి విశ్వాసంతో అంగీకరిస్తామో అప్పటి నుంచి మనం కూడా స్వతంత్రులంగా ఉంటాము. కాబట్టి మనం ఇక మీదట ఆ పాపపు జీవితం జీవించము. మనం కూడా పవిత్రంగానే జీవిస్తాం, పరిశుద్ధంగా జీవిస్తాం, దేవుని కొరకు జీవిస్తాం, దేవుని చిత్తానుసారంగా జీవిస్తాము. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని మనం పొంది ఉన్నాం కనుక మనం అసలు ఎప్పుడు కూడా మనము భయపడకుండా నిర్భయంగా జీవించగలుగుతాము. మనము ఎంతో సంతోషంగా కూడా ఉండగలుగుతాము. ఎందుకంటే బానిసత్వంలో ఉన్నవారు సంతోషంగా ఉండలేరు. బానిసత్వంలో ఉన్నవాళ్ళు మేము చాలా ఫ్రీగా ఉన్నాము అని అనుకుంటారు, కానీ వారి మనసులో ఎప్పుడు కూడా నెమ్మది అనేది ఉండదు. ఈ లోకంలో చాలా మందిని చూస్తూ ఉంటాము, ఎంతో అద్భుతమైన సంతోషకరమైన జీవితం జీవిస్తూ ఉంటారు, సెలబ్రిటీస్గా ఉంటారు. అందరూ వాళ్ళని చూసి ఆహా ఓహో అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవితాన్ని చూసి, వాళ్ళ జీవిత విధానాన్ని చూసి, వాళ్ళ యొక్క ఖరీదైన జీవితాన్ని చూసినప్పుడు. అయితే వాళ్ళ మనసులో నెమ్మది అనేది ఉండదు, వాళ్ళ మనసులో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. వాళ్ళు ఎప్పుడూ ఒక విధమైన నిరాశకు, కృంగుదలకు గురైన వారుగా, డిప్రెషన్కు గురైనటువంటి వారుగా ఉంటారు. అందుకే వాళ్ళంతా కూడా అనేక మంది మత్తు పదార్థాలకు బానిసలైన వారుగా ఉంటూ ఉంటారు. కానీ ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన కొరకు జీవిస్తూ ఉంటారో వారిలో ఇలాంటి కృంగుదల, ఇలాంటి డిప్రెషన్ అనేది ఉండకుండా మరి దేవుడు మనకు ఒక గొప్ప శాంతిని అనుగ్రహిస్తాడు. ప్రభువైన యేసు వాక్యమై ఉన్నాడు. ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. మరి ఆయన ఏం చేశాడు? ధర్మశాస్త్రం అయితే మనకు మోషే ద్వారా వచ్చింది, అనుగ్రహించబడింది. అయితే కృప, సత్యము ఈ రెండు కూడా యేసుక్రీస్తు ద్వారా కలిగాయి. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో మనం కూడా సత్యము కలిగి బ్రతకగలము. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మరి అలాంటి సత్యం కలిగినటువంటి జీవితము జీవిస్తూ స్వతంత్రులనుగా స్వతంత్రులంగా జీవిస్తూ మనము సంతోషకరమైన జీవితం జీవించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకుందాం. ఈ లోకంలో మనము సంతోషంగా స్వతంత్రులుగా జీవిద్దాం. మరి అలాంటి గొప్ప జీవితం అందరూ కలిగి ఉండాలని మనం ప్రభువైన యేసుక్రీస్తును ద్వారా మనము ఇది పొందుకొని అలా అలాంటి జీవితం కలిగి ఉండడానికి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా కృప కలిగించాలని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఎవరైతే తమ కొరకు అంటే నీ కొరకు నా కొరకు ప్రభువు మరణించాడన్న విషయాన్ని గ్రహించి అంగీకరించి ఆయనను హృదయమందు ఆ విశ్వసించి నమ్మి ఆయనను ఒప్పుకుంటామో అలాంటి వారందరూ కూడా రక్షించబడతారు. అలాంటి వారికి ప్రభువు తన వారితో వారి యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి ఆయన వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు. ఆయన సత్య సత్యస్వరూపియగు ఆత్మ. ఆ ఆత్మ మనతో ఉన్నప్పుడు, మనలో ఉన్నప్పుడు మనము ఎంతో సంతోషంగా ఉంటాము. ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన మనకు సమస్తము బోధిస్తాడు. శాంతిని అను మనలో ఉంచుతాడు. కాబట్టి మనము సంతోషంగా జీవించగలుగుతాము. మరి అలాంటి జీవితం మనం కలిగి ఉండాలని మనము ఎల్లప్పుడూ కూడా ఆశిస్తూ ఆ విధమైన జీవితం కావాలని ప్రభువైన ప్రభువును అడుగుదాం. దేవుడు మనల్ని దీవించి అలాంటి జీవితము మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడ, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. దేవా, నీవే నిజమైన దేవుడవు, సర్వోన్నతుడవు తండ్రి. ప్రతి ఒక్కరిని స్వతంత్రులుగా చేయడానికి ఈ లోకంలోనికి వచ్చావు. అవును ప్రభా, మేమైతే అందరం కూడా పాపం చేసినటువంటి వారము ప్రభా, పాపంలోనే బ్రతుకుతున్నటువంటి వారం, పాపంలోనే జన్మించాము, పాపంలోనే బ్రతుకుతున్నాము. అయితే ప్రభా, నీవు మమ్మను స్వతంత్రులుగా చేయడానికి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించావు. నా కొరకు, నా పాపముల కొరకు ఆయన బలియాగమయ్యాడు. మా ప్రభా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన బలియాగమయ్యాడు. అయితే ఎవరైతే ఆయన నీ తన కొరకు మరణించాడు, తన కొరకు తిరిగి పునరుత్థానుడయ్యాడని గ్రహించగలుగుతారో, ఎవరైతే హృదయంలో విశ్వసించి ఆయనను నోటితో ఒప్పుకుంటారో అలాంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు. దేవా, అలాంటి జీవితము మాకందరికీ కూడా నువ్వు ఇచ్చినావని నమ్ముతున్నాం ప్రభా. మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఎంతమంది అయితే ఆ విధమైన జీవితం జీవిస్తున్నారో వారికి అందరినీ వారందరినీ బట్టి నీకు వేలాది వేల కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. సంతోషంగా స్వతంత్రమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. నీ యొక్క ఆత్మను కలిగి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవిస్తున్నారు. దేవా, నీకు వందనములు. అయితే ఇంకా ఎవరెవరైతే నిన్ను అంగీకరించకుండా ఇంకా ఈ లోకంలో భయంకరమైన జీవితం జీవిస్తూ పాపమునకు దాసులుగా ఉంటూ పాపపు జీవితం జీవిస్తూ అందులోనే ఎంతో సంతోషం ఉందని అనుకుంటున్నారు. కానీ నిజంగా వారి హృదయాలలో ఆ సంతోషం లేదు, ఆ కృంగుదల ఉన్నది, డిప్రెషన్ ఉన్నది. అది తెలుసుకోలేకపోతున్నారు, అంగీకరించలేకపోతున్నారు, అర్థం చేసుకోలేని పరిస్థితులలో, గ్రహించలేని స్థితిలో ఉన్నారు. దేవా, అలాంటి వారందరినీ కూడా మీరు దయ ఉంచి ఆశీర్వదించండి. వారిలో ఆ మార్పును అనుగ్రహించండి, వారిలో మారు మనస్సును అనుగ్రహించండి. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా నూతనమైన మనస్సు ఇవ్వగలవు, నూతన స్వభావం పెట్టగలవు, రాతి గుండెని తీసివేసి మాంసగుండెని పెట్టగలవు, నీ ఆత్మను వారిలో ఉంచగలవు, నీ కట్టడలను అనుసరించి వారిగా వారిని చేయగలవు. ప్రభా, ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. వారిని ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా నా యొద్దకు రాడు అని ప్రభువైన యేసుక్రీస్తుల వారే చెప్పారు. కనుక ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆకర్షించబడి నీ వైపునకు వచ్చేలాగున మీరు వారిని ఆకర్షించండి తండ్రి. అవును ప్రభా, మీరు మళ్ళిస్తే మళ్ళుతారు, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు. ఆత్మీయంగా వారిని స్వస్థపరచగలరు. ప్రభా, వారు నీ వైపునకు తిరుగులాగున వారిని మీరు ఆకర్షించబడ ఆకర్షించగలరు. ప్రభా, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా నీ వైపునకు రాగలిగినట్లుగా సహాయం చేయండి. ప్రభా, మీరు ఈ లోకంలో ఎవరు కూడా నశించిపోవడం మీకు ఇష్టం లేదు మా తండ్రి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే మీరు ఈ లోకానికి వచ్చారు కాబట్టి తండ్రి, మేము ఎంతగానో సంతోషంగా నీ పైన ఆధారపడి నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంత ఆనందం, ఎందుకంటే నువ్వు చేయగలవు. ఇలాంటి శక్తివంతుడైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం కదా ప్రభా. మరి మా బిడ్డలు, మా బంధువులు, మా రక్త సంబంధికులు, మా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థిస్తున్నాం. నీ వైపుకు రాకుండా, నిన్ను తెలియకుండా ఎంతమంది ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా స్నేహితులను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నిన్ను తెలుసుకొని నీ వైపునకు రాగలిగినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, నువ్వు చేసే అద్భుత కార్యం కొరకు ఎదురు చూస్తున్నాం నాయన. అవును, ఇంతవరకు అనేక మందిని చూసాం ప్రభా. ఎంతో మంది నిన్ను వ్యతిరేకించే వాళ్ళు కూడా, భయంకరంగా నిన్ను హింసించేవాళ్ళు, భయంకరంగా బైబిళ్ళను కాల్చివేసేవారు, భయంకరంగా మరి క్రైస్తవులను హింసించేవారు, వారందరూ కూడా మార్పు చెంది నీ బిడ్డలుగా మారి ఉన్నారు, నీ కొరకు జీవిస్తున్నారు తండ్రి. అలాంటి గొప్ప పరిస్థితిని మీరు తీసుకురాగలరు. ప్రతి మనిషిలో మార్పును మీరు తీసుకురాగలరు. కాబట్టి మేము ధైర్యంగా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ అడుగుతున్నాం, ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి, మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు నీ గొప్పతనాన్ని తెలుసుకునేలాగా వారిలో మీరు మార్పును తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. అజ్ఞానము, అంధకారము తండ్రి వాటిల్లో ఉన్నారు దేవా, వాటిలోంచి బయటికి తీసుకురండి. వెలుగును చూసేవారిగా వాళ్ళని తీసుకురండి ప్రభా. మరి తండ్రి మీరు వెలుగై ఉన్నారు. ఆ వెలుగును ఎవరైతే గ్రహిస్తారో వారు కూడా వెలుగులో జీవించగలుగుతారు దేవా. అలాంటి జీవితం ప్రతి ఒక్కరికి దయచేస్తారని మేము నమ్ముతున్నాం. ఈ ఉదయకాలంలో మేము నిన్ను స్తుతిస్తూ, ఘనపరుస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, మా కుటుంబాలన్నింటినీ కూడా ఎత్తి పట్టుకుంటున్నాం. మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా రక్షించబడినట్లుగా సహాయం చేయండి ప్రభా. చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఆ చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారందరూ కూడా నీ బిడ్డలుగా ఎదగాలి, నీ బిడ్డలుగా పెరగాలి, మంచి మార్గంలో పెరగాలి దేవా. ప్రభా, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. నీ మార్గంలో ప్రతి ఒక్కరు పెరిగినట్లుగా సహాయం చేయండి. నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి మార్గంలో పెంచడానికి మాకందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవ తండ్రి, ఎంతమంది అయితే అప్పుల బాధలో, అలాంటి బానిసత్వంలో, బంధకాలలో ప్రభా, భయంకరమైన దుర్వ్యసనాలు అనే బంధకాలలో ఉన్నారు, వారన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. స్వతంత్రులను కావాలని చేయండి దేవా. మా తండ్రి, ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారందరినీ స్వస్థపరచండి తండ్రి ప్రభా. ఎంతోమంది ఈ దినం కూడా సర్జరీలు ఉన్నాయి ప్రభా. ఆ సర్జరీలలో ఉన్నటువంటి వాళ్ళను వాటికి కావాల్సిన మంచి జ్ఞానము, మంచి శక్తిని, బలమును అనుగ్రహించండి తండ్రి ప్రభా. డాక్టర్లకు జ్ఞానం అనుగ్రహించండి, నర్సులకు జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు క్షేమంగా బయటపడినట్లుగా, స్వస్థపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి మా తండ్రి దేవా. నీకే వందనములు ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరికి నీ యొక్క దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా ప్రార్థనలు ఎంతమందికి అవసరమో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి మా ప్రభా నాయన. మరి ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి నాయన.
ప్రపంచమంతటా శాంతిని కుమ్మరించి తండ్రి యుద్ధ వాతావరణం అంతటి కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఎంతమంది అయితే భయంకరమైన కట్లలో బంధకాలలో ఉన్నారో, అనేక రకాలవి తండ్రి, డ్రగ్స్లో ఉన్నటువంటి వారు ప్రభా, గేమింగ్లో బందీలైనటువంటి వారు, మా తండ్రి స్మోకింగ్లో బందీ బందీలైనటువంటి వారు, ఇంకా అనేకమైన భయంకరమైన దుర్వ్యసనాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యేసు నామములో విడుదల కలుగును గాక. దేవా, సంపూర్ణమైన విడుదల కలిగి స్వతంత్రంతో జీవించగలరు. ఎవరైనా తండ్రి ఇలాంటి బంధకాలన్నిటి నుంచి కూడా మరి విడుదల పొందుకోగలరు. ఎవరు నిన్ను అంగీకరిస్తే వారందరూ కూడా వీటి నుంచి విడుదల పొందుకొని సంతోషంతో చక్కగా జీవించగలరు. దేవా, అలాంటి గొప్ప కృపను మాకందరికీ ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Amen. Once again I wish everyone a happy Independence Day.